మన కొరకై శిశువు జన్మించి ఉన్నాడు సన్ ఇస్ గివన్ మన కొరకై ఒక కుమారుడు అనుగ్రహించబడి ఉన్నాడు దిస్ ఇస్ గాడ్స్ ప్రామిస్ ఫౌండ్ ఇన్ ఐజియన్ నైన్ సిక్స్ యశగ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో ఈ దేవుని వాగ్దానాన్ని మనం కనుగొనగలము as we celebrate christmas మనము క్రిస్మస్ ను వేడుక చేసుకొనుచు ఉండగా rejoicing over the coming of the lord jesus for us ప్రభువైన యేసు మన కొరకే వచ్చినందుకు మనం ఆనందించుచు ఉండగా this promise says ఈ వాగ్దానం ఏం చెప్తోంది అంటే he has been given for us ఆయన మన నిమిత్తమై అనుగ్రహించబడి ఉన్నారు do you say lord you came for me ప్రభువా మీరు నా కొరకే వచ్చి ఉన్నారు అని మీరు చెప్తారా యు హావ్ బీన్ గివెన్ టు మీ మీరు నాకు అనుగ్రహించబడి ఉన్నారు యు వర్ బోర్న్ ఇన్ దిస్ వరల్డ్ ఓన్లీ ఫర్ మై సేక్ మీరు ఈ లోకములో కేవలం నా నిమిత్తమే జనించి ఉన్నారు థాంక్యూ వందనములు థాంక్యూ వందనములు థాంక్యూ వందనములు అండ్ యు హావ్ బీన్ గివెన్ టు మీ మీరు నాకు అనుగ్రహించబడి ఉన్నారు yes i receive you lord అవును ప్రభువా నేను నిన్ను స్వీకరిస్తున్నాను నా కొరకే For me, for me, what a joy. When the children play with the toys. Yes, when somebody else comes into the home, another child comes into the home and takes that toy, immediately this child will say, This is my doll

మీరు నన్ను స్వీకరించి ఉన్న రీతిగానే మీరు ఇతరులకు నన్ను ఇవ్వాలి హూమ్ హావ్ యు రిసీవ్డ్ మీరు ఎవరిని స్వీకరించి ఉన్నారో తెలుసా యు హావ్ రిసీవ్డ్ గాడ్ యాస్ యు హావ్ రిసీవ్డ్ జీసస్ మీరు యేసును స్వీకరించుచు ఉండగా మీరు దేవునిని స్వీకరించారు ఫస్ట్ తిమోతి 3:16 సేస్ మొదటి తిమోతి 3:16 ఏమని చెప్తోంది అంటే ది సీక్రెట్ ఆఫ్ గాడ్లీనెస్ ఇస్ దైవ భక్తిని గుర్చిన మర్మము గొప్పదై ఉన్నది God coming down in flesh. Believe that Jesus Christ is God who came to you in flesh. Though he is called the Son of Man, Son of God, and so on, you must know he is God in flesh. ఆయన దేవుని కుమారునిగా మానవుని కుమారునిగా పిలువబడినప్పటికీ కూడా ఆయన శరీరాకృతిలో ఉన్న దేవునిగా మీరు గుర్తించాలి రిసీవ్ హిమ్ యాజ్ గాడ్ ఆయనను దేవునిగా స్వీకరించండి అండ్ హి హస్ బీన్ బోర్న్ ఫర్ యు టు హావ్ లైఫ్ మీరు జీవాన్ని కలిగి ఉండడానికి ఆయన మీ కొరకే జనించారు డోంట్ జస్ట్ సెలబ్రేట్ క్రిస్మస్ సేయింగ్ జీసస్ కేమ్ డౌన్ ఇంటూ ద వరల్డ్ ఆన్ క్రిస్మస్ డే ఏసు క్రిస్మస్ దినాన ఈ లోకంలోనికి దిగి వచ్చారని కేవలం క్రిస్మస్ ని ఆ రీతిగానే వేడుక జరుపుకోవద్దు సే జీసస్ వాస్ బోర్న్ ఫర్ మీ యేసు నా కొరకు జనించాడు అని చెప్పండి అని హస్ బీన్ గివెన్ టు మీ ఆయన నాకు అనుగ్రహించబడి ఉన్నారు అండ్ దోస్ హూ రిసీవ్డ్ హిమ్ హి గివ్స్ దెం ద పవర్ టు బికమ్ ద చిల్డ్రన్ ఆఫ్ గాడ్ ఆయనను స్వీకరించి ఉన్న వారికి దేవుని బిడలుగా మార్చబడులాగున ఆయన అధికారం అనుగ్రహిస్తున్నారు జాన్ వన్ ట్వెల్వ్ యోహాను సువార్త ఒకటి పన్నెండు యూ విల్ బికమ్ ద చైల్డ్ ఆఫ్ గాడ్ యాజ్ యు జీసస్ మీరు యేసును స్వీకరించుచు ఉండగా మీరు దేవుని బిడ్డలు అవుచు ఉన్నారు ఇస్ అ బ్యూటిఫుల్ టెస్టిమనీ అద్భుతమైన సాక్ష్యం ఉన్నది సౌందర పాండ్యన్ ఫ్రమ్ తూత్తుకుడి తూత్తుకుడి నుండి సౌందర పాండ్యన్ తెలియజేస్తున్నారు హి లాస్ట్ హిస్ డాడీ వెన్ హి వాస్ జస్ట్ 2 ఇయర్స్ ఓల్డ్ అతనికి 2 సంవత్సరాల ప్రాయములో ఉండగానే తన తండ్రిని కోల్పోయి

పాపముతో నిండిపోయారు వెన్ ఈ వాస్ గోయింగ్ ఫర్ అ డిస్ప్యూట్ ఇన్ కేరళ ఫ్రం తమిళనాడు తమిళనాడు నుంచి కేరళ ప్రాంతానికి ఒక వివాదం నిమిత్తం అతడు వెళుతూ ఉన్నప్పుడు సడన్లీ హిస్ నో స్టార్టర్డ్ బ్లీడింగ్ అకస్మాత్తుగా తన ముక్కలో నుంచి రక్తం వస్తోంది డాక్టర్ సెడ్ యువ్ లాస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ యా బ్లాడ్ వైద్యులైతే తొంభై తొమ్మిది శాతం మీ రక్తాన్ని కోల్పోయారు అని చెప్పారు యు హెబ్ సెవిర్ ఆర్గన్ డ్యామేజ్ నీకు భయంకరంగా అవయవాలు పాడైపోయాయని చెప్పారు లైఫ్ ఇస్ అండ్ డేంజర్ When he was near death, in the hospital room, he saw Jesus on the cross. Jesus appeared to him. Though he had no faith in Jesus, he cried out, Jesus. Jesus spoke to him. He said, Son, do not be afraid. I died on the cross for you. I'll give you peace. Sin no more. Amazingly, the bleeding stopped immediately. And his whole life changed he started listening to the sermons of brother dgs dinakarana my father and my sermons. nenu na tannri garu sahodari dgs dinakarana garu andinchina vartamaanalanu adaru vinadam prarambhichar started following jesus yesunu vembadinchadani prarambhichadu was called for ministry atana seva parichare kosam pilovadi he could not read atadu chadavaledu so he would only meditate on psalm 91 కేవలం తొంభై ఒకట కీర్తన మాత్రం ధ్యానం చేస్తూ ఉంటాడు అండ్ హీ కాట్ మ్యారీడ్ అతనికి వివాహమైంది యా చిల్డ్రన్ అతనికి బిడ్డలు ఉన్నారు చిల్డ్రన్ స్టార్టర్ డూయింగ్ వెల్ ఇన్ దే స్టడీస్ బిడ్డలు వారి విద్యలో బాగుగా రాణిస్తూ ఉన్నారు అండ్ He became a partner in Jesus' cause. Today he testifies about Jesus everywhere. And watches our TV channel, Family Channel. What a blessing. The Lord was born for him to become his father. అతనికి తండ్రిగా ఉండి నిమిత్తం ఆయన జన్మించారు ఈవెన్ దో హి వాస్ బోర్న్ యాస్ ఎ చైల్డ్ ఆయన ఒక బిడ్డగా జన్మించినప్పటికీ హి బికేమ్ హిస్ ఫాదర్ ఆయన అతనికి తండ్రి అయ్యారు yes the lord jesus is ready to become your father అవును ప్రభువైన యేసు మీకు తండ్రి కావడానికి సంసిద్ధంగా ఉన్నారు tell him daddy ఆయనతో చెప్పండి తండ్రి యు ఆర్ బోర్న్ ఫర్ మీ మీరు నా నిమిత్తమే జన్మించారు యు హవ్ బీన్ గివెన్ టు మీ మీరు నాకు అనుగ్రహించబడి ఉన్నారు రిసీవ్ నిమ్మును స్వీకరించేదను లార్డ్ జీసస్ ప్రభువైన యేసయ్య ట్రాన్స్‌ఫార్మ్ ది లైఫ్ ఆఫ్ ఎవ్రీవన్ హూ ఇస్ ప్రేయింగ్ విత్ మీ నాతో కలిసి ప్రార్థిస్తున్న ప్రతి వారి జీవితమును రూపాంతరపరచండి లార్డ్ లెట్ ఎవ్రీ డార్క్నెస్ ఎవ్రీ అడిక్షన్ గో ప్రభువా ప్రతి అంధకారము ప్రతి వ్యసనము వెళ్ళిపోవును గాక అండ్ ఇఫ్ దే డోంట్ హావ్ ఎ ఫాదర్ వారికి గనక తండ్రి లేకపోతే దే డోంట్ హావ్ ఎ మదర్ వారికి గనక తల్లి లేకపోతే కంఫర్ట్ దెం టుడే ఈ రోజున వారిని ఆదరించండి బికమ్ దేర్ ఫాదర్ లార్డ్ వారికి మీరు తండ్రిగా ఉండండి ప్రభు అండ్ బిల్డ్ దియర్ లైఫ్ వారి జీవితాల నిర్మాణం చేయండి బిల్డ్ దియర్ లైఫ్ వారి జీవితాల నిర్మాణం చేయండి అండ్ ప్రాస్పర్ దెం వారిని మీరు వర్ధిల్లింప చేయండి యువర్ గ్లోరీ ఇస్ కమింగ్ అపాన్ దై చిల్డ్రన్ మీ మహిమ మీ బిడ్డల మీదకు దిగి వచ్చుచు ద పవర్ ఆఫ్ గాడ్ టు మేక్ దెం లివ్ అండ్ టు Enter into a family life is coming upon them right now. Those who are not married and don't have anybody to settle them in marriage. Be their father and give them a married life, Lord.

God bless you. We are going to pray for you that 2025 will be a year of great blessing. We will be sharing God's promise and God's prophetical plans for you, for the nation. in 2025 in person in this meeting. ఈ యొక్క కార్యక్రమంలో 2025 సంవత్సరం కొరకైన దేవుని వాగ్దానములు దేశం కోసం అయినటువంటి ప్రవచనాలు ప్రణాళికలను మీకందరికీ అందించబోతూ ఉన్నాం. ఒక సాక్ష్యం చెప్పడానికి ఈ మీటింగ్ లో కలుసుకున్నాను అయ్యగారు పద్మా అని నా పేరు పెట్టి ప్రార్థన చేసినప్పుడు మేము బట్టల వ్యాపారం చేస్తున్నాం దీపావళికి ముందు రోజు మధ్యాహ్నం ఒక్క గంట వరకు మాకు ఏ వ్యాపారం జరగలేదు అలాంటి పరిస్థితిలో జీసస్ కాల్స్ కి మాకు ఎంతో భారంతో ప్రార్థన చేసిన ఇచ్చినప్పుడు మాకు లాస్ట్ ఇయర్ సేల్స్ కన్నా రెట్టింపైన ఆశీర్వాదమును మా వ్యాపారంలో ఆఫ్ డే లాప్ లో దేవుడు ఎంతో ఆశీర్వదించాడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కొరకైన ప్రభు యొక్క ప్రణాళిక ఏమిటి అని డాక్టర్ పాల్ దినకరణ్ గారు మీతో పంచుకుంటారు మరియు వారి కుటుంబ సభ్యులు దైవ సందేశాలను అందించి మరియు ప్రార్థించేదారు రెండు సంవత్సరం జనవరి ఐదవ తేదీన సాయంత్రం ఆరు గంటలకు జరుగుతోంది స్థలం సెయింట్ జార్జ్ స్కూల్ మైదానం పూనమల్లి హైరోడ్ పచ్చయ్యప్పన్ కాలేజీ metro station chennai let the sorrows of the past years go let all the miracles that you need be given to you let 2025 be a year of blessing for you as we pray together in this meeting ఈ యొక్క కూడికలో మనము కలిసి ప్రార్థన చేస్తూ ఉండగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు గొప్ప ఆశీర్వాదకరంగా ఉండును గాక దిస్ మీటింగ్ విల్ నాట్ బి టెలికాస్ట్ లైవ్ ఈ యొక్క బహిరంగ సభను మేము లైవ్ టెలికాస్ట్ చేయడం లేదు సో కమ్ ఇన్ పర్సన్ టు గెట్ బ్లెస్డ్ వ్యక్తిగతంగా వచ్చి దైవ ఆశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా కోరుతున్నాను